అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలానికి సంబంధించి ఏలూరుపాడు అనే గ్రామంలో నిన్న ఒక చిన్న ఇష్యూ జరిగింది. ఏంటంటే అది అక్కడ ఒక గణపతి ఆలయం, ఒక నాగేశ్వర స్వామి ఆలయం, అదే అక్కడ దగ్గరలోనే ఒక అంబేద్కర్ స్టాచ్యూ ఉన్నాయి. అక్కడ ఏంటంటే నాగేశ్వర స్వామి దేవాలయానికి అంటే ఒక పుట్టలాంటి ప్రదేశానికి వెళ్తానికి మధ్యలో ఎవరో బ్యానర్ కట్టారు, అంబేద్కర్ గారు బ్యానర్ కట్టారట. మరి ఎస్సీలు కట్టారా క్రిస్టియన్స్ కట్టారా అనేది ఒక డిస్ప్యూట్ ఉంది. అది దానివల్ల అక్కడ కూర్చొని కొంతమంది ఆ పుట్ట దగ్గర గట్టు ఉంటే ఆ గట్టు మీద కూర్చొని కొంతమంది సిగరెట్లు అవి కాలుతూ కొంచెం న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు అనేది లోకల్ ఎమ్మెల్యేగా రఘురామరాజు గారి దృష్టికి వెళ్ళింది. ఆయన నిన్న ఏదో పని మీద అటు వెళ్తా అక్కడ ఆగి అదంతా పరిశీలించి అడ్డంగా ఉందని చెప్పి అది ఒక గెడ కట్టిన బ్యానర్కి సంబంధించింది పీకేశాడు ఆయన. పీకేస్తే అది నేను సోషల్ మీడియాలో అది ఒక 38 సెకండ్లో 48 సెకండ్లో ఆ వీడియో చాలా వైరల్గా తిరుగుతుంది. ఏంటంటే ఇట్లాగా ఉండి ఎమ్మెల్యే ఈ మహానేత పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం ఏలూరుపాడు గ్రామంలో టీడీపీ ఎమ్మెల్యే ఆర్ఆర్ఆర్ మహానేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బ్యానర్ చింపేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచిన ఆర్ఆర్ఆర్ అని చెప్పి కొంత. ఇది 38 సెకండ్ల వీడియోయే, ఒకసారి చూడండి. 38 సెకండ్లు ఇది. ఆయన అక్కడ చూసుకుంటూ లోపలికి వెళ్తాడు. ఆ పక్కన ఇంకొక బ్యానర్ ఏదో ఉంది, అది అంబేద్కర్ గారి అదే అనుకుంటాను. మొత్తానికి దానికి పక్కన ఏదో గడపెట్టి కట్టారు. అది ఆయన చూస్తున్నాడు, చూశాడు, చూసి బయటకు వచ్చి ఏంటి దేని కట్టారో ఏంటి అని చూసుకున్నాడు. అది గడ, అది మొత్తానికి ఆ గడ పీకేసాడు. ఏమంటారు, అది కట్టింది చిన్న ఫ్లెక్సీ, ఈ పక్కన ఇంకొక పెద్ద ఫ్లెక్సీ ఆయన వెనకాలే ఉన్నది కూడా అది అంబేద్కర్ గారి ఫ్లెక్సీనే, అది అక్కడే ఉంది. మొత్తానికి అది పీకేశారు. ఒక 2 నిమిషాల్లో, ఒక 38 సెకండ్లో అయిపోయింది మొత్తం. ఆయన వస్తూ చూస్తూ ఆ ఫ్లెక్సీ పీకేస్తూ అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఏంటంటే దీనికి వ్యవహారంలో చాలా తీవ్రమైన మానసిక వేదనకు గురైన మహాసేన రాజేష్ గారు ఎంటర్ అయ్యాడు. ఆయన పొద్దున్న ఈ వీడియో చూశాడట, నిజ నిర్ధారణ కోసం వాళ్ళ మనుషుల్ని పంపించాడంట. మా పిల్లోళ్ళు అంటారో కుర్రోళ్ళు అంటాడో ఏంటో, ఈయన మహా ఉద్యమ నేత, ఒక 100 సంవత్సరాల యోధుడు, పోరాట యోధుడు కింద భావించేదో పిల్లోళ్ళు అంటారో ఏదో చులకనగా బతికోడిని కూడా ఆ కోపల బొమ్మ కుర్రోళ్ళు అంటాడు ఏంటో, అతని భాష ఏంటో అతని భావం ఏంటో అర్థం కావట్లేదు. అక్కడ పంపించాడంట. వచ్చిన తర్వాత మొత్తం వివరాలతో 1 గంట 20 నిమిషాలు, గంట 50 నిమిషాలు లైవ్ ఇచ్చాడు. తర్వాత యూట్యూబ్లో పెట్టాడు. అన్నీ బాగానే ఉన్నాయి. అతను రఘురామకృష్ణరాజు గారి గురించి అతను ఇష్టం వచ్చినట్టు అతను మాట్లాడుతూ మొదలుపెట్టాడు. ఏంటంటే అతను ఫస్ట్ ఏంటంటే పివి సునీల్ కుమార్తో గొడవ జరిగినప్పుడు మా కులస్తుడు, నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉన్న నా మిత్రుడు అయిన ఆయన్ని కాదని చెప్పి మీకు మద్దతు ఇచ్చాను నేను.
నేను ఇస్తే నా కులం అంతా మీ వెనకాల నిలబడ్డది, మిమ్మల్ని అంత గౌరవించాం, మీరు ఈరోజు ఇంత అవమానం చేస్తారా, ఇంత ఎలా ప్రవర్తిస్తారా, ఇది కుమిలిపోతున్నాడు అతను, ఏంటో మరి అర్థం కావట్లా. బ్యానర్ అడ్డంగా ఉంటే తొలగించండి, తొలగించడానికి నాకేమీ ఇబ్బంది ఏమీ లేదు, బాధ ఏమీ అనిపించట్లేదు. కానీ తొలగించే విధానమే బాధ కలిగించింది. తొలగించేటప్పుడు గౌరవంగా చక్కగా అది తీసి పోలీసు వాళ్ళు కేకేసి ఎంఆర్ఓని కేకేసి ఇక్కడ తీసి అక్కడ కట్టించాలని చెప్పేదో సింపుల్గా చెప్తాడు. అతను ప్రతి విషయం కూడా అతనికి ఏదైనా సరే అతనికి అనుకూలంగా చెప్పుకోవడంలో చాలా ఇది. నేను పివి సునీల్ కుమార్ గారి విషయంలో మీకు సపోర్ట్ చేసినందుకు నేను చాలా మాటలు పడ్డాను. చాలామంది నన్ను ఇదేంటంటే పేమెంట్ బ్యాచ్ అని అన్నారు, లేకపోతే ప్యాకేజీ తీసుకున్నాడు అన్నారు, ఇలాగన్నారు, చాలా అవమానాలు పడ్డాను మీకోసం అని కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కాకపోతే ఈయన ఆశాంతం, ఇతను మానసిక సంఘర్షణకు లోనయ్యాడు. ఒక పక్కన ఎస్సీలు ఉత్తిరే కాకి మీద, గాలి మీద, కుక్క మీద, పిల్లి మీద పడిపోతావు కదా, ఆడు ఏడు అని చెప్పి అంత పెద్దోడు అయినా సరే బూతులు తిట్టేస్తావు కదా, రఘురామకృష్ణరాజు గారు అంబేద్కర్ అవమానం చేస్తే నువ్వు ఎందుకు మాట్లాడలేదని అతని మీద ఒత్తిడి వచ్చింది. ఇక అందరూ వదిలేస్తారు. పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాం, మొత్తం జనసేన వాళ్ళు అంతా వదిలేశారు, పవన్ కళ్యాణ్ ఓట్లేద్దని చెప్పాం, కాపులు వదిలేశారు, జనసేన వాళ్ళు వదిలేశారు. ఇప్పుడు మనకి దిక్కు ముక్కు అంతా తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు రఘురామకృష్ణరాజు ఏమన్నా అంటే తెలుగుదేశం వాళ్ళు వదిలేస్తారు, ఏమీ అనకపోతే ఎస్సీలు వదిలేస్తారు అని సందిగ్ధంలో అరకత్తలో పోక చక్కరాక మొత్తానికి అతను ఏంటంటే ఒక ఎజెండా స్ట్రాటజీ పెట్టుకుని రఘురామకృష్ణరాజు గారిని తిట్టి తిట్టినట్టు, ముట్టి ముట్టినట్టు, అంటే అట్లంటూ ఏదో అన్నామని చెప్పి ఆ శాతం అంది అండి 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 అంటానే ప్రారంభించాడు, అండి అంటానే ముగించాడు. దాని మధ్యలో వాళ్ళ మనుషులు కామెంట్లు కూడా పెట్టారు, ఏమ్మా ఏంటి అన్న మాటలు ఎవరిని కూడా అది ఇది అంటావు కదా, నువ్వు ఎలా మాట్లాడతావు ఏంటని. నేను అంతకుముందు ఒక వీడియో కూడా చేసి పెట్టాను ఇతని గురించి. ఎందుకంటే ఈ మచిలీపట్నం ఎక్స్ఎమ్మెల్యే గారిని నానిని పట్టుకుని ఆడు ఈడు అంటాం ఇవన్నీ చూసి ఒళ్ళు కొవ్వా అని చెప్పి అడుగుతూ ఒకసారి పెట్టాను, నేను వీడియో కూడా పెట్టాను. ఇతని బాధ ఏంటంటే ఫ్లెక్సీ సక్రమంగా తీయలేదంట ఆ బ్యానర్. ఇతను తీయటం ఏంటి, లోకల్ ఎమ్మెల్యే ఒక చిన్న ఫ్లెక్సీ కోసం, చిన్న బ్యానర్ కోసం లోకల్ ఎమ్మెల్యే వచ్చి అక్కడ అధికారంలో ఉన్న ఎమ్మెల్యే, గెలిచిన ఎమ్మెల్యే, పోనీ ఓడిపోయినోడు అంటే పార్టీ వచ్చాడు అనుకోవచ్చు, గెలిచిన ఎమ్మెల్యే ప్రవేశించడం ఏంటి, ప్రవేశించిన అతని తీర్థం ఏంటి? అక్కడికి వచ్చాడు, చూశాడు, ఎంఆర్ఓని కేకేయాలి, కేకేసి ఎంఆర్ఓకి చెప్తే ఎంఆర్ఓ తీస్తాడు కదా, లేకపోతే పోలీసులు వచ్చి ఇరు పక్షాలను కూర్చోబెట్టి బాబు ఇది అడ్డంగా ఉంది ఇక పక్కన పెట్టుకోండి అని చెప్తారు, వాళ్ళు పెట్టేసుకుంటారు, అయిపోను కదా అంటాడు. అంత సున్నితంగా ఏమీ జరగదు. ఎంఆర్ఓ వస్తారో లేకపోతే ఆర్ఐ గారు వస్తారో, ఎంక్వైరీ జరుగుతుంది, పోలీసులు వస్తారో, మరి ఏం జనం వస్తారు అక్కడ మాట్లాడితే వచ్చి కూర్చుని పోలీసు వాళ్ళు నశించాలి, గవర్నమెంట్ డౌన్ డౌన్ చంద్రబాబు నాయుడు గారికి అందరూ తిడతారు, లోకల్ ఎమ్మెల్యేతో సహా తిడతారు, కానీ అక్కడ వ్యవహారం జరగదు. కాబట్టి వచ్చాడు, చూసాడు, పీకాడు, వెళ్ళిపోయాడు, అంతే అయిపోయింది. ఆ 38 సెకండ్ల గురించి తర్వాత ఏదో మీటింగ్లో ఒక 10 నిమిషాలు మాట్లాడాడు. మాట్లాడేటప్పుడు బిఆర్ అంబేద్కర్ అంటే గౌరవం ఉంది, అతను బుద్ధిస్టు, బుద్ధిజం అంటే గౌరవం ఉంది మాకు, ఆయన రాజ్యాంగం రాశాడు, గౌరవం ఉంది, ఆయన రిజర్వేషన్ వల్ల చాలామంది ఉపయోగపడతారని రాస్తే ఇతను టచ్ స్క్రీన్ పట్టుకుని టక్మ నొక్కుతాం, అంటే అంబేద్కర్ ఒక రిజర్వేషన్ తెచ్చాడా? అంబేద్కర్ పార్లమెంట్ తెచ్చాడు, అంబేద్కర్ రాష్ట్రపతిని తెచ్చాడు, అంబేద్కర్ సుప్రీంకోర్టు తెచ్చాడు, రిజర్వ్ బ్యాంక్ తెచ్చింది కూడా అతనే అని చెప్పి మొత్తం భారతదేశం అంటే అంబేద్కర్, అంబేద్కర్ అంటే భారతదేశం, ఇదే మాటలు కూడా మాట్లాడాడు అతను. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో అతను గంట 20 నిమిషాల్లో ప్రతిదానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మిగతా కులస్తులకి, మిగతా ఓసీలకి అందరికీ ఉంది. చదువుకున్నవాడు వాడికి తెలిసిన భాషలో వాడికి తెలిసిన విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకపోతే ఇతను ఎస్సీలు వీళ్ళందరినీ తప్పు డైరెక్షన్లో నడిపిస్తున్నాడు, క్రిస్టియన్స్ని, ఎస్సీల్ని ఇతను. ఎందుకంటే ఇతని దగ్గర ఒక కమ్యూనికేషన్ స్కిల్ ఉంది, అట్లాగే ఇతనికి ఎక్విప్మెంట్ ఉంది, ఆ టచ్ స్క్రీన్ అయ్యి ఉంది, మాయ చేసి పబ్బం గడుపుకుంటాడు ఇతను. ఇతను చెప్పేది బూతులే. ఇతను అంబేద్కర్ గారి గురించి చెప్పింది అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాశాడు అంటాడు, అంబేద్కర్ ఒక్కడే అన్నీ చేశాడు అంటాడు, అతనికి ఏ పార్టీతోనే సంబంధం లేదంటాడు. ఏంటి ఇప్పుడు బుద్ధిజం అంట్లోకి ఎందుకు నువ్వు మతాలు తీసుకొస్తున్నావు అంటాడు, రాజ్యాంగం అంట్లోకి నువ్వు రాజ్యాంగాన్ని ఎందుకు తీసుకొస్తున్నావు అంటాడు, రిజర్వేషన్ అంట్లోకి రిజర్వేషన్ ఒక్కటే తెచ్చాడు అంబేద్కర్ ఏమీ తేలేదా అని చెప్పి అంటాడు. ఇది గాలితో కూడా దెబ్బలాడే విధంగా ఇతను అవకాశం దొరుకుతుంది కదా అని చెప్పి రఘురామకృష్ణరాజు గారి మీద దారుణంగా పడిపోతాడు. ఎందుకంటే ఇతనికి ఒక పెద్ద పేరు ఉంది, రఘురామకృష్ణరాజు గారు శిష్యుడు అని చెప్పి అతని దగ్గర ప్యాకేజీతో ఇతను పనిచేస్తాడని చెప్పి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు శిష్యుడు అంటే రేవంత్ రెడ్డి కోపం వస్తుంది, ఎవడరా గురువు ఎవడరా శిష్యుడు అని చెప్పి అంటాడు. శిష్యుడు కాకపోతే 50 లక్షలు పట్టుకెళ్ళి అప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు ఓట్లు కొట్టడానికి 50 లక్షలు పట్టుకెళ్ళి మిగతా డబ్బు వస్తుందని ఎందుకు చెప్తాడు? ఇప్పుడు ముఖ్యమంత్రి అవ్వచ్చు, లేకపోతే రాష్ట్రపతి అవ్వచ్చు, గవర్నర్ అవ్వచ్చు, కానీ ఏమైనా సరే అతను చేసిన పనులు అతను ఉంటాయి కదా. అట్లా అలాగే ఇతను చేసిన పనులు కూడా ఇతను ఉంటాయి. ఇతను చాలా సమస్యలు లేవనెత్తాడు. ఆ సమస్యలు అన్నిటికీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి కాబట్టి చిన్న చిన్న వీడియోల కింద 4-5 నిమిషాలు 5 నిమిషాల వీడియోల కింద ఇంకో 5-6 వీడియోలు అవుతాయి. ఇదే సబ్జెక్ట్ మీద ఇతను రఘురామకృష్ణరాజు గారిని క్వశ్చన్ చేసింది. ఆయన ఎందుకు వెళ్ళాడు? బ్యానర్ చెప్తానికి ఎమ్మెల్యే వెళ్ళాలా? గెలిచిన ఎమ్మెల్యే వెళ్ళాలా? ఓడిపోయినోడు వెళ్తే వెళ్ళొచ్చు. ఎంఆర్ఓ లాంటి వాళ్ళకి పురమాయించాలి కదా. అట్లా అప్పుడు జనం ఏళ్ళు కేకలు ఏంటి, ఆ జనసేన జెండాలు ఏంటి? ఇతను అడిగిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పాలి. చెప్పకపోతే ఇతను అడిగిందే కరెక్ట్ అంటాడు. బుద్ధిజం అంటే ఏంటి, రిజర్వేషన్లు తీసుకొస్తావు ఎంత అంటే, ఇంకోటి గుళ్ళకి అంబేద్కర్ని అడ్డం పెట్టి గుళ్ళు దగ్గర అడ్డం పెట్టి పబ్బం గడుపుకుంటారు అది ఇదని చెప్పి ఏదో అన్నాడు అంటారు రఘురామకృష్ణరాజు గారు. నిజమే, నేను సెప్టెంబర్ 13, ఈ నెల 13వ తారీఖునే అయ్యప్ప భక్తుల సన్నాసులేమో కానీ మీలా పొరంబోకు ఎదలు కాదని ఒక వీడియో చేసి పెట్టాను. ఎందుకంటే ప్రతి ఒక్కడికి ఒక ఫ్యాషన్, గుళ్ళు కానీ బళ్ళు కానీ ఏదో ఒకటి అడ్డం పెట్టుకుని బతుకుతారు చాలామంది. ఆ రెంజర్ల రాజేష్ అనేవాడు, బైర నరేష్ అనేవాడు, ఇటువంటి వాళ్ళు చాలామంది తయారయ్యారు. వీళ్ళు దేవుళ్ళ పేరుతో కానీ తింటే వీళ్ళ వెనకాల చూస్తే అంబేద్కర్ ఫోటో ఉంటుంది. అక్కడ కత్తి పద్మారావు కూడా టేబుల్ మీద అంబేద్కర్ ఫోటో ఉంటుంది. వెంకటేశ్వర స్వామి సుప్రభాతం గురించి కామెంట్లు చేస్తారు, అమ్మవార్ల గురించి కామెంట్ చేస్తారు, అయ్యప్ప ఎవరికి పుట్టాడని చెప్పి అడుగుతారు. వీళ్ళు ఏమన్నా అందామంటే అక్కడ మాత్రం వీళ్ళకి ప్రొటెక్షన్ కింద ముందు అయ్యప్ప ఫోటోలు పెట్టేస్తారు టేబుల్ మీద, లేదా బుద్ధుడి ఫోటో పెట్టేస్తారు, వెనకాల బ్యానర్ పెట్టేస్తారు, అయ్యప్ప ఇది ఈయన బ్యానర్ అంబేద్కర్ గారు బ్యానర్ పెట్టేస్తారు.
వీళ్ళు మీద నాస్తికులు అంటారు. మీ కులం గురించి చెప్పుకోండి, మీ మతం గురించి చెప్పుకోండి, మీ నాయకుడి గురించి చెప్పుకోండి, లేకపోతే మీకు దేవుడు లేడంటే లేడని చెప్పుకోండి, ఉన్నాడంటే ఉన్నాడని చెప్పుకోండి. అంతేకాని వేరే దేవుళ్ళు తిడతాం ఇదంతా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఇవన్నిటికీ కూడా ఎక్స్ప్లెనేషన్ మనం చెప్పకపోతే, అంటే ఇటువంటి అందరికీ చెప్పుకుంటూ పోవాలంటే రఘురామకృష్ణరాజు గారికి చాలా టైం పడుతుంది. కానీ ఇప్పుడు చెప్పాలి కాబట్టి నాకు నేను ఎప్పటి నుంచో ఈయన గురించి ఈ జనసేన కుమార్ గారు తిడతా ముందు నుంచే నేను ఎప్పుడు అక్టోబర్ 26, 2022లోనే పెట్టాను ఇతని గురించి ఒక పోస్టు. నువ్వు కోపల్ని రెచ్చగొట్టద్దు, కోపంలో చిచ్చు పెట్టొద్దు అని. అప్పుడు కోపలంతా నన్ను తెగతిట్టారు. నువ్వేం కోపురు, అసలు కోపలు అంటే పెద్ద, అసలు కోపులకి పెద్ద మహాసేన రాజేష్ అంత కోపులకి కొన్నంత అండా దండ. అప్పుడు ఇతను పవన్ కళ్యాణ్ గారికి జై అంటాం, పవన్ కళ్యాణ్ గారు అయ్యి బాబా ఆయన మాటలేంటాడు బాబా, ఆయన స్పీచ్ ఏంటాడు బాబా అంటాం. అతను అంతకుముందు పచ్చిబూతులు తిట్టుడు ఇతనే. అట్లాగే చిచ్చు పెడతారు, మీరు మతాల మధ్య చిచ్చు పెడతారు, మత ప్రసక్తి వచ్చింది, కులాల మధ్య చిచ్చు పెడతారు, కులం ప్రసక్తి వచ్చిందని చెప్పి ఇతను మాట్లాడతాడు. ఇతను మాల మాదిగలకి చిచ్చు పెడతానికి ఒక అత్యుత్పతమైన వీడియో చేసి ఒక వాళ్ళ ఆఫీస్ నుంచి వేరే వాళ్ళ చేత, హైదరాబాద్ నుంచి వచ్చిన అతని చేత ఎవరి చేత మాట్లాడించి ఇతను పక్కన ఇట్లా కూర్చొని నించుని విని అన్నీ పెట్టి ఈయన అక్కడ పోలీసు వాళ్ళు అతను ఈ సునీల్ కుమార్ ఏమని తిట్టాడు, మాదిగలంటే చిరాకని అదని ఇదని ఏం మాట్లాడాడు అది కూడా మీకు ఈ సిరీస్లో నేను పెడతాను. ఇది 4-5 సిరీస్లు అవ్వచ్చు, 15 నిమిషాల చొప్పున కాకుండా ఒక 5-6 నిమిషాల చొప్పున చేస్తాను. రేపొద్దున అంటే ఇది ఇప్పుడు ఇంకా తెల్లారలేదు, ఇది రేపొద్దున 8 గంటలకు 9 గంటలకు ఇది పోస్ట్ చేస్తాను. చేసిన తర్వాత మధ్యాహ్నం లోపల ఇంకా 1-2 వీడియోలు చేసి పెడతాను. అతను అన్న ప్రతి మాట కూడా ఇదిగో రాసుకున్నాను. నాకు అందుకే ఇప్పుడు 3 అవుతుంది తెల్లారుజామున, 3 దాటుతుందేమో కూడా, 2:59. ఎంత రాసుకుని ఈయన ఎంత మాటలు, ఎన్ని మాటలు, ఎంత పబ్లిసిటీ, ఎంత అన్నిటికీ ఫోటోలు సంపాదించాడు. అంబేద్కర్ గారికి రంగా గారు ఎత్తన ఫోటోలు కానుంచి, రాష్ట్రపతి ఎత్తన ఫోటోలు కానుంచి, ఇది మోడీ గారు ఎత్తుంది, చంద్రబాబు నాయుడు ఎత్తుంది, అందరూ ఆయన కాళ్ళకి దండం పెట్టారంటే అదంటే ఇదంటే చెప్తాను, అన్నీ కూడా చెప్తాను. అంబేద్కర్ గారిని ఎవరు పూజిస్తున్నారో, ఎవరు ప్రేమిస్తున్నారో, ఎంత ప్రేమిస్తున్నారో, ఎంత వాడుకుంటున్నారో, ఎంత ఆడుకుంటున్నారో, విగ్రహాల కానుంచి పేరు కానుంచి అన్నీ కూలంకషంగా ఇంకొక వీడియోతో మళ్ళీ ఈరోజు సాయంత్రం లోపల కలుస్తాను. ఉంటాను, నమస్కారం. రామాంతరావు, జై హింద్.